భూమన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ మాజీ చైర్మన్, తిరుపతి మాజీ ఎమ్మెల్యే కూడా. ఏదైనా ఒక విషయాన్ని చెప్పాలి అనుకుంటే చాలా నీట్గా, క్లీన్గా, ఫెయిర్గా, ఎలాంటి అసభ్య పదాలకు తావు లేకుండా చాలా నీట్గా మాట్లాడి చర్చించే ఏమంటారు అటువంటి స్వభావం గల నాయకుడు ఆయన. అటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారి నోటి వెంట కూడా నిన్న మీడియా సమావేశంలో వచ్చిన వ్యాఖ్యలు ఏంటి? తిరుమల శ్రీవారి ప్రతిష్టను దిగజార్చాలని చెప్పి కుట్ర ఆలోచనలు చేసిన వాళ్ళు, లేకపోతే అక్కడ ఏమైనా కనుక అపవిత్రం చేయాలని చెప్పి ఆలోచన చేసిన వాళ్ళు ఎవరైనా పర్లేదు, అటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో రక్తం కక్కుకొని చావాలి అన్నారు ఆయన. మరి ఏం చేస్తారు? తిరుమల శ్రీవారి ప్రసాదం చుట్టూ ఇంత తీవ్ర జుగుప్సాకరమైన చర్చ జరుగుతూ ఉంటే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి తిరుమల ప్రతిష్ట దిగజారే విధంగా చర్చను ముందుకు తీసుకెళ్తూ ఉంటే మరి అటువంటి వ్యక్తి కూడా పాపం కమెంట్ చేయాల్సి వచ్చింది. అండ్ ఈరోజు మరో కీలకమైన నిర్ణయం కూడా తీసుకున్నారు ఆయన. టీటీడీ మొన్నటి వరకు ఆయనే చైర్మన్గా ఉన్నారు. సో డెఫినెట్లీ ఇంత పెద్ద ప్రభుత్వమే ఒక పెద్ద నెగటివ్ ప్రాపగండాకి శ్రీవారి ప్రతిష్ట దిగజార్చేకి వాళ్ళే లీడ్ తీసుకొని ముందుకెళ్తూ ఉంటే మరి ఇటు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పటికే హైకోర్టులో కేసు వేశారు, సిట్టింగ్ జడ్జి లేదా సిబిఐ విచారణ జరిపించమని. వాళ్ళ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి ఏమో ప్రధానికి లేఖ రాశారు, దేశంలో అన్ని పార్టీలకు నాయకులకు లేఖలు రాశారు. వైవి సుబ్బారెడ్డి గారేమో సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు, సుబ్రహ్మణ్య స్వామి ఏమో సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు, విచారణ చేయండి చేయండి అని. అధికారంలో ఉన్న వాళ్ళేమో పారిపోతున్నారు, తూచమేం వద్దంటున్నారు. రాజకీయం కోసం ఉపయోగపడుతుంది వాడుకుందాం అనుకున్నాం, తూచ్ అంతా మాకే చుట్టుకునేటట్లుంది, ఇక దీన్ని ఇక్కడ ఆపేద్దాంలేండి అన్న సంకేతాలు పంపిస్తున్నారు వాళ్ళు. అవును, అటువంటి సంకేతాలు పంపిస్తున్నారు. వీటన్నిటికంటే ముందు వైవి సుబ్బారెడ్డి గారు కూడా ఛాలెంజ్ విసిరి ఉన్నారు, నేను నా కుటుంబంతో సహా ఆ దేవుడి ముందు ప్రమాణం చేస్తాం, చంద్రబాబు గారు కూడా తన కుటుంబంతో సహా వచ్చి ప్రమాణం చేయాలి, మనిషి పుట్టుకు పుట్టిన వాళ్ళు ఎవరూ కూడా అటువంటి వ్యాఖ్యలు చేయరని ఆయన కూడా వైవి సుబ్బారెడ్డి గారి ఛాలెంజ్కి ఇంకా చంద్రబాబు కుటుంబం నుంచి ఎవరు మరి స్పందించలేదు, చంద్రబాబు గారు వాళ్ళ కుమారుడు ఎవరు కూడా. అండ్ ఈరోజు టీటీడీ మాజీ చైర్మన్ హోదాలో భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. సాయంత్రం 3:30 తిరుమలకి చేరుకొని పుష్కరిణి వద్ద పవిత్ర స్నానం చేసి అఖిలాండం వద్ద కర్పూర నీరాజనం అందించి శ్రీవారి ముందుకెళ్ళి ప్రమాణం చేయబోతూ ఉన్నారు. నేను ఇక్కడ చైర్మన్గా ఉన్నంతకాలం నా జమానాలో మా పీరియడ్లో ఎలాంటి పొరపాటు జరగలేదు అని చెప్పి ఆయన ప్రమాణం చేయబోతూ ఉన్నారు దేవుడి ముందు. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు దేవుడి నమ్మే భక్తులుగా దేవుడి ముందు ప్రమాణం చేస్తున్నారు, అటు చట్టం ప్రకారం విచారణ కోరుతూ ఉన్నారు, అన్నిటికీ రెడీగా ఉన్నారు. కానీ అధికారంలో ఉన్న వాళ్ళు తూచు విచారణ లేవు, తూచు మేము స్పందించాం, తూచు మేము ప్రమాణం చేయం, తూచు మేము సిబిఐ విచారణకు ఒప్పుకోం, తూచు మేము జ్యుడిషియరీ ఎంక్వైరీకి ఒప్పుకోం, కానీ ప్రాయశ్చిత దీక్షలు చేస్తాం, అబండాలు వేస్తాం, పిచ్చి పిచ్చి వ్యాఖ్యలన్నీ చేస్తాం, మా పనికిమాలిన టీవీ ఛానళ్ళు పత్రికలు పిచ్చి పిచ్చి రాయించుకుంటూ పోతాం, రాళ్ళు బండలు ఇసిరేసుకుంటూ పోతుంటాం, మరకలు మీ మీద పోసుకుంటూ పోతాం, మీరు తుడుచుకోవాలి కానీ ప్రమాణాలు విచారణలు అంటే ఎట్లా, మేము ఒప్పుకోంగా అన్నట్లుంది వాళ్ళ వ్యవహారం. కరుణాకర్ రెడ్డి గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. అలా వాళ్ళ పరిధిలో ఏముంటే అవన్నీ, ఎందుకంటే కోట్ల మంది నమ్మకంతో అధికార పార్టీ ఆటలాడుతూ ఉంటే మరి అందరూ చూస్తూ ఉండరు కదా.